GHMC నిబంధనలు ఉల్లంగిస్తే భవనాలు సీజ్, కమిషనర్ ఆర్వి కర్ణన్. అనుమతి కంటే అదనంగా నిర్మించిన అంతస్తులను సీజ్ చేసి షోకాజ్ నోటీసులు జారీ చేయాలి. GHMC చట్టం 1955 సెక్షన్ 461A TG BPAS నిబంధనలు ఉల్లంగిస్తే భవనాలను సీజ్ చేయాలని కమిషనర్ గారి వివరణ. ఈనాడు మున్సిపల్ కమిషనర్లు కానీ ఉన్నటువంటి టౌన్ ప్లానింగ్ అధికారులు కానీ నిర్వాహకం వల్ల, వాళ్ళ నిర్లక్ష్యం వల్ల ఈనాడు ఆ తెలంగాణ రాష్ట్రానికి భారీ ఆదాయం గండి పడుతున్నది. ఈనాడు ఇష్టం వచ్చినట్టు ఇల్లీగల్ కన్స్ట్రక్షన్స్ మనం చూస్తూ ఉన్నాము. GHMC పరిధిలో షెడ్లు నిర్మాణాలు ఏ విధంగా నిర్మిస్తున్నారు, పర్మిషన్లు ఎవరు ఇస్తున్నారు, ఏడికెళ్ళి ఎట్లా నిర్మిస్తున్నారు, ఒకసారి మనం అర్థం చేసుకోవాల్సినటువంటి పరిస్థితి ప్రజల. సో ఈనాడు మన అది ఉన్నటువంటి టౌన్ ప్లానింగ్ అధికారులు అయితేనేమి, ఉన్నటువంటి మున్సిపల్ కమిషనర్ల నిర్లక్ష్యం వల్ల ఈనాడు విచ్చలవిడిగా మనకి ఏదైతే స్టిల్ +2 పర్మిషన్లు తీసుకోవడం కానీ, అదేవిధంగా మీద పెంట్ హౌస్లు నిర్మించుకోవడం, సెల్లార్లు పర్మిషన్ తీసుకోవడం, సెట్ బ్యాక్స్ లేకపోవడం వల్ల ఈనాడు చాలా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు ఏర్పడుతూ ఉన్నాయి. కాబట్టి ఈనాడు నిర్లక్ష్యంగా వ్యవహరించేటటువంటి అధికారుల మీద కూడా చర్యలు తీసుకోవాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. కాబట్టి ఈనాడు ప్రస్తుతం ఏదైతే కమిషనర్, GHMC కమిషనర్ గారు వివరణ ఇస్తూ ఉన్నారు కాబట్టి ఏదైతే ఉన్నటువంటి ఇల్లీగల్ కన్స్ట్రక్షన్ కి షోకాజ్ నోటీసులు ఇష్యూ చేసి ఆ బిల్డింగ్ సీజ్ చేయమని చెప్తా ఉన్నారు. సో ఈనాడు ఎక్కడ మీరు ఉద్యోగాలు ఉన్నటువంటి ఆ మున్సిపల్ శాఖలో అధికారులు కానీ, టౌన్ ప్లానింగ్ అధికారులు కానీ మీకు ఉద్యోగాలు చేయడానికి రాకపోతే సస్పెండ్, మీరు రాజీనామా చేసుకొని వెళ్ళిపోండి. లేకపోతే ఉన్నటువంటి అధికారుల మీద చర్యలు తీసుకొని సస్పెండ్ చేయాలి. కమిషనర్ గారు, మేము మీ దృష్టికి తీసుకొస్తాం ఎక్కడెక్కడ ఏ నిర్మాణాలు జరుగుతున్నాయి, ఎక్కడెక్కడ ఇల్లీగల్ కన్స్ట్రక్షన్స్ జరుగుతున్నాయి, షెడ్ల నిర్మాణాలు ఎట్లా జరుగుతున్నాయి, మేము మీ దృష్టికి తీసుకొస్తాం. ఖచ్చితంగా ఈ ఇళ్ల పైన చర్యలు తీసుకుంటారా లేదా, మున్సిపల్ కమిషనర్ అధికారులు, టౌన్ ప్లానింగ్ అధికారులు చర్యలు తీసుకుంటారా లేదా, మేము మీ దృష్టికి కూడా తీసుకొస్తాం సార్. ఒకసారి మీ వివరణ ఏమి ఇచ్చినారో పబ్లిక్కి తెలియజేసేటటువంటి ప్రయత్నం చేస్తాం. అక్రమ నిర్మాణాలు అనుమతి తీసుకున్న ఫోన్లు ఉల్లంఘిస్తూ అక్రమ తీసుకున్న ప్లాన్లు ఉల్లంఘిస్తూ నిర్మించే భవనాల విషయంలో కఠినంగా వ్యవహరించాలని GHMC నిర్ణయించింది. హైకోర్టు ఆదేశాల నేపథ్యంలో ఆయా నిర్మాణాలను సీజ్ చేయాలని GHMC కమిషనర్ ఆర్వో కర్ణన్ సర్క్యులర్ జారీ చేశారు. హైకోర్టు ఆదేశాల నేపథ్యంలో విధి విధానాలు జారీ, అనుమతులు తీసుకొని ప్రభుత్వం నిబంధనలు ఉల్లంఘిస్తే అక్రమంగా నిర్మించే నిర్మాణాలను, ప్లాన్లు ఉల్లంఘిస్తూ నిర్మించే భవనాల విషయంలో కఠినంగా వ్యవహరించాలని GHMC నిర్ణయించింది. హైకోర్టు ఆదేశాల నేపథ్యంలో ఆయా నిర్మాణాలను సీజ్ చేయాలని కమిషనర్ ఆర్వి కర్ణన్ సర్క్యులర్ జారీ చేశారు. సో సర్క్యులర్ జారీ చేసినారు, ఉన్నటువంటి అధికారులు ఇక ఏ పాటు ఉద్యోగాలు చేస్తారు, ఎట్లా మీరు ఉన్నటువంటి అక్రమ కట్టడాలను ప్రోత్సహిస్తారు, మేము కూడా చూస్తాం. ఉన్నటువంటి హైదరాబాద్ ప్రమిసెస్లో, GHMC ప్రమిసెస్లో ఎక్కడ ఇల్లీగల్ కన్స్ట్రక్షన్ జరిగినా మేము మీ దృష్టికి తీసుకొస్తాం. ఎందుకంటే అధికారులు పట్టించుకోలేనటువంటి పరిస్థితి, వాళ్ళు చాలా బిజీ, వాళ్ళు జీతాలు తీసుకోవడానికి మాత్రమే పరిమితి అవుతారు. కాబట్టి మేము మీ దృష్టికి తీసుకొస్తాం సార్, మీరు చూడండి, ఇక మీరు చర్యలు తీసుకోండి. ఉన్నటువంటి మున్సిపల్ కమిషనర్ మీద చర్యలు తీసుకోవాలి, మీరు ఇల్లీగల్ కన్స్ట్రక్షన్ మీద మీరే డ్యూటీ చేయాల్సి ఉంటుంది. ఎందుకంటే ఈ అధికారులతోని మేము చెప్పి చెప్పి ఊరుకున్నాము, మేమే కంప్లైంట్లు పెట్టి ఈనాడు ఎక్కడెక్కడ ఏం జరుగుతుందో అధికారుల ఆఫీసులలో కూర్చుంటే మేము తీసుకొని చూపిస్తున్నాం అనమాట. అప్పుడు వీళ్ళు నిద్రలేస్తున్నారు.
ఖచ్చితంగా అధికారుల మీద చర్యలు తీసుకోవాలి, ఇల్లీగల్ కన్స్ట్రక్షన్స్ని సీజ్ చేయాల్సిందే మేము కోరుతా ఉన్నాం. ప్రజలారా, మీరు కూడా ఎక్కడైనా ఇల్లీగల్ కన్స్ట్రక్షన్ షెడ్స్ల వల్ల భారీ ప్రమాదం ఏర్పడుతుంది, దాంట్లో ఏం జరుగుతుందో తెలియదు, కానీ షెడ్ల నిర్మాణాలు జరుగుతూ ఉంటాయి. ఖచ్చితంగా మీరే మాకు ఇన్ఫర్మేషన్ ఇవ్వాల్సిందిగా కోరుతున్నాం.